పిండదానం చేద్దామని కోరుతున్నాను. కానీ ఒకటి తెలిస్తే అన్ని కుదిరాయని చెప్పేసి మటుకు ఇక్కడ తెలిసింది. చాలా బాగుంది. Thank you very much.
Thank you so much. Sonu గారు చెప్పండి మీ అభిప్రాయం.
చార్ధామ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాం. అకామిడేషన్ బాగుంది, ఫుడ్ బాగుంది, సక్సెస్ఫుల్గా చేయగలిగాం.
Okay, thank you. చెప్పండి.
మేము చార్ధామ్ యాత్ర చే- చేయాలనుకున్నాము, సంకల్పం అనుకున్నాము. కానీ శర్మ గారి వల్ల మాకు అయింది, విజయవంతమైంది, హ్యాపీగా ఉంది. శర్మ గారికి like.
Thank you so much. Indiradevi గారు పట్టుకోండి, మీరు పట్టుకోండి దగ్గరగా.
చెప్పండి అమ్మా.
ఆ, అలా పట్టుకోండి.
చార్ధామ్ యాత్ర అనేది ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి కోరిక. ట్రావెల్స్ శివకామేశ్వరి వాళ్ళు బ్యానర్ చూసి నేను ఆ సార్తో కాంటాక్ట్ అయ్యాను.
శివకామేశ్వరి.
అన్ని సదుపాయాలు బాగానే ఉన్నాయి, చక్కగా జరిగింది. వచ్చేస్తానికి రాబోయే వాళ్ళు మాత్రం మందులు, డబ్బులు, బట్టలు అన్నీ చక్కగా పట్టుకొని వచ్చినట్టయితే యాత్రలో ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. భోజనం, అన్ని సదుపాయాలు సార్ చూసుకుంటారు. కానీ మిగతా అనేది మీదే బాధ్యత కనుక సక్సెస్ఫుల్గా మేమైతే సక్సెస్ఫుల్గా అయ్యాం, వస్తాం.
చార్ధామ్ యాత్ర చేయాలని మా కోరిక. చార్ధామ్ యాత్ర చేయాలని మా కోరిక. ఆ కోరిక మా శర్మ గారి ద్వారా మొత్తం కంప్లీట్ అయ్యి శుభ్రంగా దర్శనాన్ని చేసుకుని చార్ధాంలో నాలుగు గుళ్ళు చూసుకుని మధ్య ఆ, ఏ ఏ రకమైన ఇబ్బంది లేకుండా మా ప్రయాణం బాగా జరిగిందండి. సంతోషం శర్మ గారు.
ఫుడ్ బాగా
ఆ మేడం ఆ మేడం గారికి ఇవ్వండి. మేడం గారు మాట్లాడతారు.
ఆ, మీ అభిప్రాయం చెప్పండి.
పది సంవత్సరాల నుంచి చేద్దాం యాత్ర చేద్దామని ఆనందం, కానీ అవ్వలేదు. ఈ సంవత్సరం శివకామేశ్వరి ట్రావెల్స్ వారి ద్వారా అయింది.
ట్రావెల్స్
చాలా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది.
Okay, thank you.